మీ అందరికి వందనాలండి. కొంతమంది లోక సంబంధమైన వాటికి ఖర్చులు పెడతారు, కానీ దేవుని పరిచర్య జరుగుతున్నప్పుడు, దేవుని మీటింగ్స్ జరుగుతున్నప్పుడు గుప్పిలు గట్టిగా బిగపెట్టుకుంటారు. ఉత్సాహంగా ఇచ్చేవాడిని యెహోవా ప్రేమిస్తాడని. సనుగు కొనకొయ్యు గొనుక్కొనకుండా సంశయాలు అంటే ఎందుకు సనుక్కుంటా మేము దేవుడికి ఇవ్వటం ఏందనుకొని సనుక్కుంటా ఇచ్చేవాడిని దేవుడు దీవించడు. విశ్వాసంతో ఇవ్వాలి దేవునికి. వెదజల్లి అభివృద్ధి కల పొందువారు కలరు. ఉత్సాహంగా ఇచ్చేవాడిని యెహోవా ప్రేమిస్తాడంట. దేవుని పరిచర్యకి, దేవుని మీటింగ్స్కి ఎవరైతే దేవునికి ఇస్తారో వాళ్ళని ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ప్రైజ్ లార్డ్. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.